Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ పార్లమెంట్ బిఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ శనివారం నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అందజేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేతలతో కలిసి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఇందులో కరీంనగర్, హుజూరాబాద్ ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, ఎండి జమీలుద్దీన్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రే బాబు పోరా బాబు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు కరీంనగర్ నగరం ఎంత ఇంపార్టెంటో కరీంనగర్ జిల్లా కూడా అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు తెలంగాణ ఉద్యమంలో ముందున్నది. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఉద్యమాలు చేసిన కాన్స్టిట్యున్సీ కరీంనగర్ జిల్లా కానీ. అందుకే ఈరోజు ఈ తెలంగాణ ఉద్యమానికి ముందున్నది కరీంనగర్ జిల్లా. రేపు పొద్దున తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మళ్ళీ టీఆర్ఎస్ తోటి సాధ్యమైందని చెప్పేసి ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన 4 నెలల్లో చూసిన తర్వాత 4 నెలలనే కాంగ్రెస్ పరిపాలన తెలిసిపోయింది ప్రజలకు. తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలు కాపాడుతుంది. లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండనో ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇంకా తెలంగాణ ప్రయోజనం కాపాడది, రాష్ట్ర పార్టీలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రయోజనం కాపాడది, మళ్ళీ తెలంగాణ తెచ్చిన పార్టీ మన ప్రయోజనం కాపాడుతుంది యొక్క ధీమాతోటి ఈరోజు ప్రజలు 4 నెలల లోపల మార్పు జరిగింది. అందుకే ఈరోజు మళ్ళీ అవకాశం చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కొట్టేద్దాం, బీఆర్ఎస్ పార్టీ కొట్టేద్దామని చెప్పి నిర్ణయం చేసుకోరు. ఎందుకంటే రేపు పొద్దున ఈ ప్రయోజనాలు కానీ ఇప్పుడు ఇటువంటి విపత్తులు వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు నోరు మెదపరు, కేంద్ర ప్రభుత్వం నోరు మెదపరు. మరి ఎవరు నోరు మెదపకపోతే తెలంగాణ మళ్ళీ గుడ్డిదీపంగా మారిపోతుందా? తెలంగాణ ప్రయోజనాలు ఎవరు కాపాడాలి? మళ్ళీ తెలంగాణ రాష్ట్రం రాకముందు పరిస్థితి తెలంగాణలో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయారు. అందుకే ఒక ప్రశ్నించే గొంతుకు మనకు కావాలి, మన గురించి మన తెలంగాణ ప్రజలు కాపాడే నాయకుడు పార్టీ కావాలి అని ఆ ఉద్దేశం ఉంది కాబట్టి అందుకే ఆ ఓట్ బ్యాంక్ ఓటు రూపంలో చూపించాలని చెప్పేసి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కూడా అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి తెలంగాణ తెచ్చిన పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం అని చెప్పేసి అందుకే వినోద్ కుమార్ గారు ఆ రోజు పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం మాట్లాడిండ్రు. పిచ్చి పిచ్చి మాట్లాడేటువంటి కాదు కదా వినోద్ కుమార్ సాధ్యం కాదు కదా. దేనితో సాధ్యమైంది వినోద్ కుమార్ గారికి? తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముఖ్యము. ఏర్పడిన తర్వాత తెలంగాణ యొక్క నిధులు ఎట్లా తీసుకోవాలి, తెలంగాణకు తెలంగాణ అభివృద్ధి ఎలా జరగాలి, ఆ ఉద్దేశంగా మాట్లాడిండు. మాట్లాడడం వల్ల ఇప్పుడు ఎంత సక్సెస్ అయినా మనం స్మార్ట్ సిటీ నిధులు వచ్చినాయి, రైల్వే వచ్చినాయి, అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. ఆ డెవలప్మెంట్ కళ్ళకు కనబడేది కదా. మరి అప్పుడు బీజేపీ పార్టీ లేదు కదా, అప్పుడు వినోద్ కుమార్ బీజేపీ పార్టీ కాదు కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నిక అవడాడు కదా. అంటే ఈ తెలంగాణ అభివృద్ధి కావాలంటే అక్కడ గొంతు కావాలి. ఆ గొంతు గతంలో 2014 నుంచి 18లో అద్భుతంగా మాట్లాడిన వినోద్ కుమార్ గారిని మళ్ళీ ఒకసారి గెలిపిస్తే ఆ అప్పుడు పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఈరోజు వచ్చే అవకాశం ఉన్నాయి. రేపు పొద్దున ఈ యొక్క లోకల్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రేపు బీజేపీ ప్రభుత్వం కానీ రేపు మాట్లాడి నిధులు తీసుకురావాలంటే సాధ్యం కేవలము గొంతు మాట్లాడే వాళ్ళు అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడే గొంతు కావాలి. ఆ గొంతు వినోద్ కుమార్ గారు కాబట్టి మాకు సంపూర్ణమైన ప్రజలలో పోతున్నాం మేము. ప్రజలకు పోతే ప్రజల నుంచి అద్భుతంగా రెస్పాన్స్ పడుతుంది. మాకు 20 సంవత్సరాల నుంచి ప్రజలలో మేము ఉన్నాం కదా, ఏ ఓటు ఎటు పడితే మాకు తెలుసు కదా. డెఫినెట్గా మాకు బీజేపీ మధ్యన ఫైట్ ఉన్నది, మేము అద్భుతంగా గెలుస్తాం. బీజేపీ రెండో స్థానానికి నెట్టేస్తాం. మేము సేమ్ కరీంనగర్ నియోజకవర్గంలో ఎప్పుడైతే కరీంనగర్ నియోజకవర్గంలో మొన్న 2023లో ఎన్నికలు ఏదైతే జరిగినాయో ఆ రిజల్టే మళ్ళా ఈ యొక్క 2024లో పునరావృతమవుతుంది. కరీంనగర్ కాన్స్టిట్యూన్సీలో కరీంనగర్లో నెంబర్ 1 స్థానంలో బీఆర్ఎస్ ఉంటుంది, నెంబర్ 2 స్థానంలో బీజేపీ వస్తుంది, నెంబర్ 3 స్థానంలో కాంగ్రెస్ ఉంది. కాబట్టి అందుకే మా గెలుపు ప్రజలు డిసైడ్ చేసింది కాబట్టి తప్పక వినోద్ కుమార్ గారు మంచి మేరతో గెలిపిస్తారు. రేపు జూన్ 4 తర్వాత కూడా మళ్ళీ ఇదే మేము స్టేట్మెంట్ ఇస్తాం. Thank you.
నమస్కారాలు. తెలంగాణ ఉద్యమ పార్టీ గులాబీ జెండా కారు గుర్తుపై పోటీ చేసి గెలిచి 2004లో నాటి టిఆర్ఎస్ పార్టీ నేటి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఐదుగురం పార్లమెంట్ సభ్యులం గెలిచి ఢిల్లీకి వెళ్ళి 32 రాజకీయ పార్టీలను ఒప్పించి 28 రాజకీయ పార్టీలతోని లిఖితపూర్వమైన లేఖలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సానుకూలంగా కేంద్రంలో నిర్ణయం తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ గులాబీ జెండా. ఆ పార్టీ తరఫున పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నన్ను కరీంనగర్ లోకసభ స్థానానికి పోటీ చేయాలని చెప్పి వారు ఆదేశించి మరి ఈరోజు బీఫామ్ ఇచ్చి నామినేషన్ వేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చి మేము ఐదుగురం వెళ్ళి నామినేషన్ వేసి ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, ఢిల్లీలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండు జాతీయ పార్టీలు. మీ గులాబీ జెండా అవసరం ఉన్నది, మీ కారు గుర్తు ఏం అవసరం ఉన్నది అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
నేను వాళ్ళకు సూటిగా చెప్తున్నా, కేవలం 5 ఎంపీలతోని ఢిల్లీలో అడుగుపెట్టినాం 2004లో, 20 సంవత్సరాల క్రితం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఏం చెప్పినాయి? తెలంగాణ ఇస్తే మేమిస్తాం, తెలంగాణ తెస్తే మేం తెస్తాం. ఈ తెలంగాణ ప్రాంతంలో 17 ఎంపీల స్థానాలు మాత్రమే ఉన్నాయి. ఈ 17కు 17 కూడా టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఎట్లొస్తుంది తెలంగాణ? పార్లమెంటు 545 మంది, 272 మంది సంతకాలు పెడితే ఒప్పుకుంటే కదా తెలంగాణ వచ్చేది. ఐదుగురితో తెలంగాణ ఎట్లొస్తుంది? ఈ గులాబీ జెండా ఎందుకు అయితే మాకు ఓటేయాలని చెప్పి 2004లో కూడా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు గిట్లే మాట్లాడారు. 5 ఎంపీలతో ఢిల్లీలో అడుగుపెట్టి తెలంగాణ తెచ్చిన వాళ్ళం మేము. ఈ రోజు కూడా అదే చెప్తున్నా. ఈ రోజు అప్పటికంటే ఇంకెక్కువ అవసరం ఉన్నది గులాబీ జెండా ఎంపీలు ఢిల్లీలో పార్లమెంట్లో. నేటి పరిస్థితుల్లో చూసినట్టయితే, నేడు ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్టయితే ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం నేనే ఉండాలి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అయినా ఉండాలి ఈ దేశంలో. మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా బొండిಗೆ విసుకాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు.